హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తోటకూర చూపిస్తున్నా. చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది మంచిగా కట్ చేసుకొని కడుక్కొని కూర చేసుకోవాలి, చూపిస్తా చూడండి. ఇంకా నా వీడియోస్ కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని మంచిగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని నీట్గా మంచిగా కడిగి పెట్టుకోవాలి. దీన్ని మంచిగా కట్ చేసుకోవాలి, సన్న సన్న కట్ చేసుకోవాలి. మామూలుగా నేనైతే కట్ చేసినాకనే కడుగుతా, కొంతమంది ఏమో ముందే కడుగుతారు. పాలకూర అట్లాంటివి అయితే ముందే కడుగుతా, కానీ తోటకూర ఇట్లాంటివి నేను కట్ చేసినాకనే కడుగుతా. ఇట్లా అంతా కూర మొత్తం మంచిగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని కడిగి తాలింపు పెట్టుకోవాలి. ఇవి కూడా వేస్తా నేను, కొంతమంది వెయ్యరు కానీ వేస్తే బాగుంటుంది టేస్టు. ఇట్లనే మొత్తం కట్ చేసుకోవాలి. మొత్తం కట్ చేసుకొని మంచిగా కడుక్కోవాలి.
ఇంకా దీన్ని ఇట్లా మంచిగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మంచిగా కడుక్కోవాలి. ఇట్లా మంచిగా కడుక్కోవాలి.
ఇట్లా మంచిగా కడిగి పక్కకు పెట్టుకోవాలి. నూనె వేడెక్కింది, పోపు గింజలు వేసుకోవాలి.
వెల్లిపాయలు వేసుకోవాలి కచ్చపెచ్చ దంచుకొని. కరివేపాకు లేదా? ఉల్లిగడ్డ ముక్కలు, టమాటా ముక్కలు వేసుకోవాలి. మంచిగా మగ్గినాయి. ఇప్పుడు తోటకూర వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మంచిగా కలిపి మూత పెట్టుకోవాలి. కొంచెం కారం వేసుకోవాలి. ఇది మసాలా.
ఉప్పు, కారం, పసుపు, ఉల్లిపాయలు, ఉల్లిగడ్డ, టమాటా, మసాలా.
చూడండి, ఆ ఎసరంతా ఇంకుతుంది. ఇంకుతే అయిపోయినట్టు. మా అమ్మ అయితే ఇట్లా చేస్తుంది. మీరు ఎట్లా చేస్తారో నాకు కామెంట్ చేయండి.
రెడీ.
మా వీడియో మీకు నచ్చిందా? సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి, షేర్ చేసుకోండి.
బ్రెడ్ మీద ఇట్లా తోటకూర పెట్టుకొని ఎంతమంది తింటారు నాకు కామెంట్ చేయండి. నేనైతే తింటా, చాలా బాగుంటుంది. ఇది బ్రెడ్ తోటకూర చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ చేసి నాకు చెప్పండి ఎట్లుందో, చాలా బాగుంటుంది.
తిరిగి కొడతాను.
పెట్టుకొని తినాలి.
తిరిగి.